ఏం పేరు నీ పేరు ఎన్ని సెల్ ఫోన్లో మూవీ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నావు సమాజ చేస్తున్నావా హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోలేదు ఏం పెట్టుకో లైసెన్స్ ఉందా నీకు కనీసం లైసెన్స్ లేదు సీట్ బెల్ట్ పెట్టుకోలేదు సెల్ ఫోన్ చూస్తా సినిమా చూస్తా డ్రైవింగ్ చేస్తున్నావా నీ వల్ల నీతో పాటు ఇంకొకరికి కూడా యాక్సిడెంట్ అయితే నువ్వు చేస్తే తప్పుకు మిగతా వాళ్ళు వేరే వాళ్ళు ప్రాణాలు అయిపోతాయి కనీసం బాధ్యత లేకుండా నువ్వు ఎవరు మీది లైసెన్స్ ఉందా నీకు నువ్వు సైడ్ ఫస్ట్ నువ్వు సైడ్ పెట్టు నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అసలు కొంచెం కూడా బాధ్యత లేకుండా నువ్వు ఆలోచిస్తున్నావా సైడ్ పెట్టి బయటికి రా లైసెన్స్ దాన్ని లైసెన్స్ ఏ ఊరు మీది ఎక్కడి నుంచి వస్తున్నావు దాన్ని పంచాయతీ ఆఫీస్లో చేస్తున్నావా మరి బాధ్యత లేదా సెల్ ఫోన్ చూస్తే హైవేలో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కనీసం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడుపుతున్నావు అంటే అసలు నువ్వు మేము మీ వెహికల్ మేము చట్ట ప్రకారం యాక్ట్ చేసుకుంటాము పోలీస్ మేము రాస్తున్నాము నీ వల్ల నీతో నువ్వు చేసిన పనులకు ఇతరుల ప్రాణాలు గాలి కలిపేస్తావు నువ్వు వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు నేను ఇట్లే వదిలేస్తే చాలా పెద్ద తప్పు అవుతుంది అది కానిస్టేబుల్ ఆపుతున్నాడు ఆపుతున్నాడు పట్టించుకోండి సెల్ఫోన్ టీవీ చూస్తూ వస్తున్నాడు సార్ కనీసం కూడా గమనించాలి కదా హైవేలో ఉంటే మిస్టేక్ ఎవరు హలో ఎవరబ్బా మాట్లాడి నేను ట్రాఫిక్ ఎస్ఐ తిరుపతి మాట్లాడతానా పురుషోత్తం రెడ్డి అన్న వచ్చేసి కార్ డ్రైవింగ్ చేస్తే ఫోన్ లో మూవీ సినిమా చూస్తున్నాడు సెల్ ఫోన్ లో ఎంతమందికి సమాజానికి ఇబ్బంది చూడు చూడడం కాదు చూడండి వెహికల్ సీట్ చేస్తున్నాం చట్ట యాక్ట్ చేస్తుంది చర్య తీసుకుంటున్నాం మేము బీగలు తాళాలు ఇచ్చేసి మేము కాడి కదా